హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణలో రైతు భరోసా పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. బ్యాంకు రుణాలకు, ఇతర అవసరాలకు రైతుల్లో కొందరు లేని భూమిని ఉన్నట్లుగా చూపిన పాస్బుక్లను ప్రక్షాళన చేసే పనిలో ప్రభుత్వం అయితే పడింది. ప్రభుత్వం వీటిపై ఇప్పటికే సేకరించిన వివరాల ఆధారంగా సెత్వార్ రికార్డుల కన్నా 1.5 లక్షల ఎకరాల మేర అదనపు విస్తీర్ణం పాస్బుక్లో నమోదైందని గుర్తించడం జరిగిందనమాట. ఇలా అసలు భూములతో పాటు లేని భూములను కూడా ఉన్న రైతులకు మొత్తంగా పెట్టుబడి సాయం నిలిచిపోయింది. ఉదాహరణకు 5 ఎకరాలున్న ఓ రైతుకు పాస్బుక్లో అదనంగా లేని భూమి 2 ఎకరాలు నమోదై ఉన్న ఆ 5 ఎకరాలకు సాయం నిలిచిపోయింది. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా 9.5 లక్షల ఎకరాలకు రైతు భరోసా నిలిచిపోయింది. దీనిపై రైతుల్లో ఆందోళన నెలకొంది. ఫలితంగా రైతు కమిషన్కు ఫిర్యాదులు రావడం, కమిషన్ ప్రతినిధులు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడంతో ఈసారి ఎవరికి రైతు భరోసా ఆగకుండా అందరికీ అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అయితే వర్షాకాలం పంటకు పెట్టుబడి సాయం ప్రకటించే లోపే ఆర్ఎస్ఆర్ ప్రకారం సవరణ చేయాలని సూచించింది. క్షేత్రస్థాయిలో ఉన్న భూమికి, రికార్డులో ఉన్న భూమికి సంబంధించి 45% పాస్బుక్లో పొంతన ఉండదని భూ చట్టాల నిపుణుడు భూమి సునీల్ పేర్కొన్నారు. సరిదిద్దాల్సిన రెవెన్యూ అధికారులు పట్టించుకోకపోవడంతోనే సమస్య జటిలంగా మారింది. కొత్త చట్టం అమల్లోకి వస్తే ఈ తరహా ఇబ్బందులు తలనొప్పిగా మారుతాయనే వాదనలు కూడా ఉన్నాయి.